ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా విదధే పదం. విష్ణవే నమః విష్ణవే నమః విష్ణవే నమః.
మేరా షాదీ హోరా భాయ్.
అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
పంతులు, తర్వాత గణపతి పూజగా.
అవును బాబు.
అమ్మ గణపతి పూజ.
సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్య
హలో, రెండు మంత్రాలు మిస్ చేసావు నువ్వు. శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూశాను నేను. మంత్రాలు మిస్ చేశాడు గొత్త. సరిగ్గా చదువు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ
ఆగు బ్రో, గణపతి పూజ చూడాలి కదా, అందుకే కదా నేను తీసుకొచ్చింది. నోడు నోడు, నువ్వు పాడు పాడు.
నిర్విఘ్నం కురు.
బాబు, ఏ ఊరి మీది?
మాది వైజాగ్ సార్.
పెళ్ళయిందా?
కాలేదండి
మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం.
సార్. మీ నంబర్ ఇవ్వండి, మనం పెళ్ళి అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం.
సరే.
అమ్మాయిని తీసుకురండి.
తీసుకురండి అమ్మా, త్వరగా త్వరగా.
ఓం గౌరీ మియా యస్సలిలాని వేగవతి ధ్రువతి హింసాం చతుష్పది అష్టాపది నవపది బభూవసి సహస్రాక్షర పరమే వ్యోమన్న
బ్రో అటు కాదు, ఇటు చూడు. నోడు నోడు, అమ్మాయి అదిరిపోద్ది.
రే ఏంట్రా నీ శాడిజం?
మహాగౌరీ దేవతాభ్యో నమః. శ్రీ మంగళగౌరీ దేవతాభ్యో నమః. మనసా వాచా కర్మణా ధ్యాయామి ధ్యానం పరికల్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి
మీ నంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చానండి.
సరే.
ముహూర్తానికి టైం అయింది, మాంగళ్యదానం చేయండి బాబు.
ఫైనల్లీ ఇవ్వండి ఇవ్వండి.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
జడ్ లేపరా. అమ్మో, ఇలా అయితే బ్రోకి కనిపించదు, కొంచెం కనపడేలా కట్టాలి.
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా బలసిద్ధిరస్తు.
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
నాకేమి మామూలే, ముందు కట్టించుకో.
నువ్వు ఆగు.
అరే
నాన్న, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
పెళ్లి ఇష్టం లేదా? నిన్ను అడిగే కదా ఇవన్నీ అరేంజ్ చేశాం, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి?
నాకు ఇప్పటిదాకా క్లారిటీ లేదు, ఇప్పుడే వచ్చింది.
ఏటది?
నేను లవ్ చేస్తున్నాను.
లవ్వు గివ్వు చేస్తే ముందు చెప్పాలి గాని ఇప్పుడు ఇక్కడ చెప్పేది
ఆల్మోస్ట్ తాళి కట్టేశానండి.
నాన్న, నేను చెప్తున్నాను కదా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను లవ్ చేస్తున్నాను.
పతులేది పట్టుకో, ఇక్కడే ఉండు, పెళ్లి ఆగిపోలేదు. ఏంటిది లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నాను? ఎవరది చెప్పు, ఎవరది చెప్పు, ఎవరది చెప్పవా?
ఏంటమృత ఇదంతా?
నాన్న, నీకు చెప్పాను కదా, అతని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని.
అది కాదే.
అమ్మా, నువ్వు మధ్యలో మాట్లాడుకు, నీకేం తెలీదు. అంతే నాన్న.
ఏదో ఒకటి మాట్లాడేస్తే
మీకు విషయం చెప్పాలరా, మన గోవింద్ గారు పెళ్లికి వచ్చా కదా, అది మళ్ళీ క్యాన్సిల్ అయిందిరా. ఆ పెళ్లి కూతురు నన్ను నన్ను సెలెక్ట్ చేసుకుందిరా బాబు. నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటారా అంటుందిరా బాబు. అరే నిజంరా, మీకెందుకు అబద్ధాలు చెప్తాను. అసలు నువ్వు గోవింద్ గారి ఫేస్
కాల్ you back. ఏంటి బ్రో ఇలా చేస్తావా?
నేనే చేశాను బ్రో, నువ్వే కదా సలాం రాకీ బాయ్ మేరా షాదీ హోరా బాయ్ తూ జరూర్ ఆనా బాయ్, నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా, నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా అని ఓ ఊగిపోయావే. ఆ అమ్మాయి నాకు కనెక్ట్ అయితే నన్ను హెంగ గొత్తే.
ఆహా, కేజీఎఫ్ తోటే డబ్ల్యూడబ్ల్యూఎఫ్ హైదరాబాద్ కి బా. మా అమ్మకి చెప్పి పదిహేను వేలు రెంట్ పెంచకపోతే ఖేలు.
ఇదే మెరటి వార్నింగ్ రా బాబు, నువ్వు పోరా పో.
పెళ్లికొచ్చి గిఫ్ట్ ఇవ్వాలి, పిల్లల్ని తీసుకపోకూడదు చెప్తున్నాను నేను.
అరే నువ్వు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తే నా తప్పెలా వద్దురా.
అప్పుడే అనుకున్నాను మిమ్మల్ని చూడగానే మీరు దండు పదం బ్యాచ్ అని.
అరే గోవిందో గోవిందా,
ఇంకా ఈ బ్యానర్ ఎందుకు రే? నా వల్ల నీకు పెళ్లి సెట్ అయింది, నువ్వు నాకు రుణపడి ఉన్నావురా. ఎక్కు ఎక్కు ఎక్కు, బస్ ఎక్కప్ప. నీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తా నేనేంటో.
బాబు, మిమ్మల్ని ఒకసారి వెంకటరమణ గారు రమ్మంటున్నారు.
ఆ వస్తున్నానండి. హలో అండి,
రామ్మా, కూర్చో కూర్చో కూర్చో. ఊరంతా నా కూతురు పెళ్లి చూసి అక్షంతలు వేసి వెళ్ళిపోతారనుకున్నాను, కానీ నన్ను చూసి నవ్వి వెళ్ళిపోయారు. ఇప్పుడు నా పరువు ప్రతిష్టల కన్నా మా అమ్మాయి సంతోషమే నాకు ముఖ్యం. తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నానని నాకెక్కడో మనసులో పీకుతా ఉండేది. నిన్ను చూపించి పెళ్లి చేసుకుంటానన్నప్పుడు ఫస్ట్ నేను కంగారు పడిపోయాను. కానీ బాగా ఆలోచిస్తే అన్నీ అనుకున్నట్టే జరిగితే దేవుడికి ఇంకా పనే ఉంటుంది. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా?
మీరేం కంగారు పడకండి, మీ పరువు మర్యాదలు కాపాడటం ఇప్పుడు నా బాధ్యత కూడాను. మీ అమ్మాయి వేలెత్తి నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పిందంటే అది అది డెస్టినీ సార్, మన చేతిలో ఏం లేదు. నేను మా పేరెంట్స్తో మాట్లాడాక ముహూర్తాలు అవి సెట్ చేసుకుందాం. మీరేమనుకోకపోతే ఒక్కసారి మీ అమ్మాయితో మాట్లాడొచ్చా?
భలేవాడు బాబు, మాట్లాడు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
thanks అండి.
కృష్ణమయ్య, లైటింగ్ ఉంచేసారంటే తీసేయండి త్వరగా.
హాయ్ అండి. ఏమండి, అసలు నాకు రాత్రి నుండి ఏం అర్థం కావట్లేదండి. మీరు నన్ను చూడగానే నన్ను లవ్ చేస్తున్నాను అనడం, నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని చెప్పడం ఏంటో అసలు నేను ఎవరు ఏంటి అని తెలియకుండా.
సార్, మీరు నాకు తెలియకపోవడం ఏంటి సార్?
సారా?
మీరు నాకు ఆరాధ్య దైవం సార్.
ఏంటండి ఆరాధ్య దైవమా? నేనా? హౌ?
మీకు నా కథ తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి సార్.
నా టెన్త్ తర్వాత సమ్మర్ హాలిడేస్లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. Wow, love is such a great feeling నా.
ఒసేయ్, రాహుల్ వచ్చాడే.
ఎప్పుడొచ్చారా? మా రాహుల్ అన్నయ్య లవ్లో ఫెయిల్ అయ్యి సూసైడ్ అటెంప్ట్ చేశాడు. అప్పుడు నాకు అనిపించింది, అయ్య బాబోయ్, లవ్ అన్నది సినిమాల్లో చూపించినట్టు బయట బాగోదేమో. ఇంటర్లో మా శిరీష మేడం ఎప్పుడు నవ్వుతూనే ఉండేది. తనకి పెళ్ళయింది. కానీ వన్ మంత్ తర్వాత ఒకరోజు ఆవిడ ఏడుస్తూ కనిపించింది. తన హస్బెండ్ ఒక సైకో, నవ్వినా తప్పే ఏడ్చినా తప్పే అని తిట్టేవాడంట. అప్పుడు నాకు అనిపించింది, అయ్య బాబోయ్, పెళ్ళనేది కూడా అంత హ్యాపీ విషయం కాదన్నమాట. ఈ ప్రేమ పెళ్లి అసలు అవసరమా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఒక వాయిస్ వినిపించింది.
ఈ ప్రేమలో పెళ్లిలో మనం గట్టిగా ఖండించాలి. ఇంట్లో కాయకూరలు కోయమంటేనే మనం చిరాకు పడతాం. అలాంటిది లవ్ లో ఫెయిల్ అయితే లవ్ లో ఫెయిల్ అయితే చేతులు కోసుకోవడానికి మాత్రం వెనకాడం. ఎందుకంటే మనకి టార్చరు. అందుకే ఈ ప్రేమలో పెళ్లిలో మనం గట్టిగా ఖండించాలి.
ఇలా మీరు నాకు ఒక ఆరాధ్య దైవం సార్. మీరు రాసిన ఒక్కొక్క శ్లోకం నా జీవితాన్నే మార్చేశాయి సార్.
తర్వాత
సార్, మీకెలాగో ప్రేమ అంటే ఇష్టం ఉండదు, పెళ్లికి మీరు పచ్చి వ్యతిరేకి. మిమ్మల్ని ఒప్పించడం ఆ దేవుడి వల్లే కాదు, మా నాన్న వల్ల ఏమవుతుంది? సో అందుకే మిమ్మల్ని చూపించి ఎస్కేప్ అవుదామని స్కెచ్ చేశాను.
ఎస్కేప్ వెళ్ళిపోతావనే.
అప్పుడు నా లైఫ్లోకి వచ్చి గొప్ప క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ వచ్చి నాకు దారి చూపించారు. మీరు సూపర్ సార్, నన్ను సేవ్ చేయడానికి మళ్ళీ వచ్చారు. సార్, మీ నంబర్ చెప్పండి.
Nine double eight five six zero three six four.
Nine double eight five six zero three six four. Sir, Vizag రాగానే కాల్ చేస్తాను. Bye sir, thank you sir.